శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 4వ వచనం. వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయెను. ప్రార్థన. మహోన్నతుడానికి స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ ఆన్లైన్లో వాక్యం వీక్షిస్తున్న వారందరినీ దీవించి మీరు మహిమ పొందమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని వాక్యము వినిన వారిలో అనేకులు విశ్వసించి, దేవుణ్ణి నమ్మి రక్షింపబడి, మారుమనసు పొంది, పశ్చాత్తాపడి, బాప్తిసం పొంది సంఘములో చేర్చబడ్డారు. కాబట్టి ప్రియ దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వాక్యాన్ని అంగీకరించి రక్షింపబడి రక్షకుడైన యేసుని నమ్మి సంఘములో చేర్చబడితే నువ్వు ధన్యుడవు. ఆది అపోస్తలులు వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు అనేకులు దేవుని నామాన్ని ధరించారు, అనగా దేవుణ్ణి నమ్ముకున్నారు. పాపములను ఒప్పుకొని విడిచిపెట్టి పశ్చాత్తాపడి మారుమనసు పొంది బాప్తిసము తీసుకొని సంఘములో చేర్చబడ్డారు. కాబట్టి నీవు నేను కూడా ఈ లోకములో జీవిస్తున్నప్పుడు నిజరక్షకుడైన యేసును తెలుసుకొని నమ్మి రక్షణ పొంది విశ్వసించి క్రీస్తు సంఘములో చేర్చబడితే దేవుని కుమారుడిగా కుమార్తెగా నీవు నేను జీవిస్తున్నప్పుడు యేసయ్య సంతోషించగలడు. ఈ లోకంలో నివసిస్తున్న మనం రక్షింపబడి సంఘంలో చేర్చబడాలి. యేసుక్రీస్తు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి ఆయన సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచాడు. ఆ ప్రభునందు విశ్వాసం ఉంచి రక్షింపబడి దేవునికి మహిమకరంగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించి దీవించును గాక. ఆమేన్. మహోన్నత స్తోత్రాలు చెల్లిస్తూ, ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరిని బట్టి మహిమ చెల్లిస్తూ, మారు మనసు పొంది పశ్చాత్తాపడి బాప్తిసం తీసుకుని రక్షింపబడి క్రీస్తు సంఘంలో చేర్చబడి ఈ లోకంలో నిన్ను మహిమపరిచే కుమారులుగా కుటుంబాలుగా మా అందరిని సిద్ధపరిచి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడైయుండి దీవించును గాక. ఆమేన్.